Hi friends, welcome back to our channel itsmyflavor. ఈరోజు మన ఛానల్లో ఇంట్లోనే స్వచ్ఛమైన నెయ్యిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. పాల మీగడతో కూడా నెయ్యి చేసుకోవచ్చు, అలాగే పెరుగు మీగడతో కూడా నెయ్యి చేసుకోవచ్చు అండి. ఈరోజు పెరుగు మీగడతో నేను స్వచ్ఛమైన నెయ్యిని ఎలా తయారు చేయాలో చూపిస్తాను. నెయ్యి చేసుకోవడానికి ముందుగా మనం పేర పెట్టుకున్న పెరుగు ఉంటుంది కదా, ఈ పెరుగు పై పక్క మీగడ అనేది ఇలా లేయర్గా ఉంటుంది. ఈ మీగడని తీసేసుకోవాలి. నేనైతే ఇలా పెరుగు చేసుకోవడానికి ఎనుం పాలను వాడుతున్నాను. ఎనుం పాలైతే మనకు మీగడ అనేది చాలా ఎక్కువ పడుతుందండి. ఆవు పాలైతే కొంచెం మీగడ తక్కువగా వస్తుంది. ఇలా కలెక్ట్ చేసుకున్న ఈ మీగడని ఇలా ఒక బౌల్లోకి తీసుకోవాలి. మనం ఏ రోజు ఆ రోజు వెన్న అనేది చేసుకోలేము కాబట్టి వారానికి ఒకసారిగా లేదంటే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారిగా కలెక్ట్ చేసుకొని ఈ మీగడని ఇలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఇది నేను టెన్ డేస్ కలెక్ట్ చేసిన మీగడండి. ఇప్పుడు ఈ మీగడ నుంచి మనం వెన్నని తీసుకుందాం. ముందుగా ఒక పెద్ద పాత్రను తీసుకొని అందులోకి మనము ఈ మీగడని యాడ్ చేసేసుకుందాం. మనము ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే ఈ మీగడని మనం వెన్న తీసే ఒక పదహైదు నిమిషాల ముందు బయట పెట్టుకోవాలండి. మనం మీగడ అనేది పెద్ద బౌల్లోకి తీసుకున్నాం కదా, మనము ఎప్పుడైనా వెన్న తీయాలి అనుకున్నప్పుడు మీగడని ఒక పదహైదు నిమిషాలు బయట పెట్టి, అంటే ఫ్రిడ్జ్ టెంపరేచర్లో కాకుండా రూమ్ టెంపరేచర్లోకి వచ్చిన తర్వాత కానీ మనం మీగడ తీసినట్లయితే మనకి వెన్న అనేది చాలా బాగా వస్తుంది. ఈ మీగడలోకి కొన్ని వాటర్ యాడ్ చేసుకుందాం. నేను వెన్న తీయడానికి బ్లెండర్ని యూజ్ చేస్తున్నాను. మీరు బ్లెండర్ కాకుండా ఇంట్లో ఉండే కవ్వంతో అయినా ఫైవ్ మినిట్స్లో మనకు మీగడ అనేది వచ్చేస్తుందండి. ఎందుకంటే మనం వాటర్ తక్కువ యాడ్ చేసుకున్నాము, గట్టి మీగడే ఉంది కాబట్టి వెన్న అనేది జస్ట్ ఫైవ్ మినిట్స్లో మనకు వచ్చేస్తుంది. నేను బ్లెండర్తో ఇప్పుడు వెన్న తీసి చూపిస్తాను. చూడండి, ఒక్క రౌండ్ తిప్పంగానే మనకు వెన్నపూస అనేది ఎంత బాగా తయారవుతా ఉందో. ఇంకొకసారి బ్లెండ్ చేసుకుందాం. చూడండి, మనం ఒక్కసారి బ్లెండ్ చేయంగానే మనకి ఎంత వెన్నపూస అనేది వచ్చింది. ఇప్పుడు ఈ వెన్నపూసని దీంట్లో ఉంది కదా ఈ మజ్జిగలాగా వాటర్, ఆ వాటర్ నుంచి సపరేట్ చేసుకుందాం. చూడండి, మనం తీసుకున్న మీగడకి మనకి ఇంత వెన్నపూస అనేది వచ్చింది. నా చేతిలో కూడా పట్టడం లేదు. ఇప్పుడు ఈ వెన్నపూసలోంచి ఈ మజ్జిగ వేస్ట్ వాటర్ ఉంది కదా, ఈ వేస్ట్ వాటర్ని వీళ్ళ బౌల్లోకి కలెక్ట్ చేసేసుకుందాం.
ఇప్పుడు ఈ వెన్న ఉంది కదా, ఈ వెన్నలోకి మనం కొంచెం చల్లనీళ్ళు అనేది యాడ్ చేసుకుందాము. అప్పుడు మనకి ఇలా మెత్తగా కాకుండా ఒక గట్టి ముద్దలాగా వెన్నపూస అనేది వస్తుంది. మనము చల్లనీళ్ళు అనేది యాడ్ చేసుకోవడం వల్ల మనం ఈ వెన్నను కూడా ఒక్కోసారి వాష్ చేసుకున్నట్టుగా అవుతుంది. ఎందుకంటే దీంట్లో ఉండే చిన్న చిన్న మజ్జిగ పీసెస్ ఉంటాయి కదా, పెరుగులో ఉండే మజ్జిగ పీసెస్ అవి ఉండకూడదు అనమాట. ఆ మజ్జిగ పీసెస్ని వాష్ చేసినట్టుగా అవుతుంది. అలాగే మనకి వెన్న కూడా ఒక గట్టి ముద్దలాగా వస్తుంది. మనము వెన్న తీసుకునే ఒక పదిహేను నిమిషాల ముందు ఫ్రిడ్జ్లో వాటర్ పెట్టుకున్నట్టయితే ఈ చల్ల వాటర్ మనకి ఇలా బాగా యూజ్ అవుతాయి. చూడండి వెన్నపూస అనేది ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు వేస్ట్ వాటర్ ఉన్నాయి కదా, ఈ వేస్ట్ వాటర్ని మళ్ళీ పక్కకు తీసేసుకుందాం. వెన్నని రెండుసార్లు చల్లని నీళ్ళతో బాగా వాష్ చేసుకున్నాం కదా, ఆ వాటర్ అనేది మనకి మజ్జిగ వాటర్ లాగా కాకుండా బాగా క్లియర్గా వచ్చేయాలి. మజ్జిగ తురకలు అనేది ఎక్కడ ఉండకూడదు. మనం బాగా వాష్ చేసుకున్న ఈ వెన్నని ఒక మందపాటి గిన్నెలోకి షిఫ్ట్ చేసుకుందాం. ఇలా మందంగా ఉండే పాత్రను తీసుకున్నట్లయితే నెయ్యి మనకు అడుగంటకుండా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకుందాం. వెన్నని కరిగించేటప్పుడు స్టార్టింగ్లో ఇలా నురగ నురగగా వస్తుంది. చూడండి వెన్న బాగా కరిగిపోతూ ఉంది. ఇలా నురగగా వచ్చేటప్పుడు కొంచెం కలుపుకుంటూ ఉండాలి. ఇలానే కలుపుకుంటూ వెన్నని కాంచినట్లయితే ఒక ఫైవ్ మినిట్స్కి మనకి నురగ అనేది కూడా పూర్తిగా తగ్గిపోతుంది. నెయ్యి కాంచుకోవడానికి ఎప్పుడైనా సరే మందంగా దళసరిగా ఉండే గిన్నెని మాత్రమే తీసుకోవాలి, లేదంటే నెయ్యి అనేది మనకు అడుగంటుతుందండి. ఇలా కలుపుకుంటూ నెయ్యిని కాంచుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టకుండా మన స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుంటూ ఇలా కలుపుకుంటూ కాంచుకోవాలి. ఇలాగే కలుపుకుంటూ మరిగించుకుంటూ ఉంటే చూడండి ఒక ఫైవ్ మినిట్స్కి మనకి వైట్గా ఉండే నురగ మొత్తం తగ్గిపోయింది. ఇలా కొంచెం గట్టిపడింది. ఇప్పుడు ఇలా ఉండేది ఇంకా బాగా కాగి మన కలర్ అనేది గోల్డెన్ బ్రౌన్ రావాలన్నమాట. మనకి ప్యూర్ నెయ్యి కలర్ ఎలా బ్రౌన్గా ఉంటుందో అలా వచ్చేంత వరకు మనం కలుపుకుంటూ కాంచుకోవాలి. మిక్స్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. మీరు కలిపేది ఆపేశారంటే ఖచ్చితంగా నెయ్యి అనేది అడుగంటుతుంది, మనకి టేస్ట్ అనేది పూర్తిగా మారిపోతుంది. చూడండి మనకి వెన్న అనేది బాగా కాగి నెయ్యి రావడం అనేది కొంచెం కొంచెంగా స్టార్ట్ అవుతూ ఉంది. సుమారుగా హాఫ్ వరకు నెయ్యి వచ్చేసింది. ఇంకా ఈ లోపల వైట్గా కనిపిస్తున్నాయి కదా ఈ చిన్న చిన్న మజ్జిగ తురకలు అనేది, ఇవి కూడా బాగా ఉడికి మనకి పూర్తిగా బ్రౌన్ కలర్ అయితే అప్పుడు నెయ్యి అనేది మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఇలాగే కలుపుకుంటూ మనకి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కుక్ చేసుకుందాం. మనము వెన్న రెడీ చేసిన తర్వాత వెన్నని కోల్డ్ వాటర్తో కడుగుతాం కదా, టూ టు త్రీ టైమ్స్ అనేది మనం బాగా వాష్ చేసుకున్నట్లయితే మనకి వైట్ కలర్ ఉండేది ఎక్కువ రాకుండా ఉంటుంది. చూడండి నెయ్యి అనేది ఎంత క్లియర్గా వస్తుందో. చూడండి మనకి నెయ్యి అనేది బాగా కాగింది.
చూడండి, లోపల పక్క మీకు కలర్ అనేది కనిపిస్తుంది కదా, మంచిగా గోల్డెన్ కలర్ అనేది వచ్చింది. ఇలా గోల్డెన్ కలర్ వచ్చినప్పుడు మనం నెయ్యి అనేది రెడీ అయిపోయినట్టండి. చూడండి, మనకు నెయ్యి అనేది బాగా కాగింది, మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ అనేది వచ్చిందండి. ఈ టైంలో మనము మంచి స్మెల్ కోసం అనేసి తమలపాకు కానీ, తినే సోంపు కానీ, మెంతులు కానీ అలా ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా మంచి స్మెల్ రావడం కోసం అనేసి కరివేపాకును యాడ్ చేస్తున్నాను. ఇలా నెయ్యి వేడిగా ఉన్నప్పుడే కొంచెం కరివేపాకును యాడ్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా కరివేపాకును యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఫ్లేవర్ అనేది నెయ్యికి బాగా పట్టడం కోసం మనం మూత క్లోజ్ చేసేసుకుందాం. చూడండి, మనకు నెయ్యి అనేది ఎంత మంచి కలర్లో ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయ్యిందో. ఈ నెయ్యిని చల్లారిన తర్వాత మనము ఏదన్నా గ్లాస్ జార్లో కానీ స్టీల్ జార్లో కానీ స్టోర్ చేసుకోవచ్చు. ఈ నెయ్యి ఇప్పుడు చూసేకి మనకి కొంచెం లిక్విడ్ లిక్విడ్గా ఇలా ఆయిల్లా కనిపిస్తుంది కదా, చల్లారిన తర్వాత రవ్వ రవ్వగా పూస పూసగా ఉంటుందండి. చల్లారిన తర్వాత వీడియో క్లిప్ చూపిస్తాను. నెయ్యి అనేది చల్లారిపోయింది. ఇప్పుడు వేరే చిన్న బౌల్లోకి మనం దీన్ని వడకట్టుకుందాము. చూడండి, కలర్ కానీ టెక్స్చర్ కానీ ఎంత బాగుందో, స్మెల్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. మనం కరివేపాకు వేసి నెయ్యిని కాంచుకున్నాం కదా, అందుకని స్మెల్ కూడా అసలు సూపర్గా ఉంది. మీరు నా రెసిపీని ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.